మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Megastar Chiranjeevi Telugu సినిమాకు మాత్రమే కాదు, ఇండియన్ సినిమాకు ఐకాన్ గా నిలిచారు. తాజాగా Guinness book of world records లో స్థానం కూడా సంపాదించుకున్నారు ఆయన. అలాంటి మెగాస్టార్ను ఇప్పుడు మరో ప్రతిష్టాత్మకమైన అవార్డు వరించింది. ఇండియన్ సినిమా ఆయన్ను చూసి గర్వపడేలాగా చేసింది. ఇంతకీ ఏంటా అవార్డు? సినిమా రంగంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఐఫా ఉత్సవం 2024 వేడుకలు అట్టహాసంగా జరిగాయి. బాలీవుడ్తో పాటు ఇతర సినీ ఇండస్ట్రీ నుంచి పలువురు స్టార్స్ ఈ వేడుకకు హాజరై సందడి చేశారు. ఎంతో మంది అవార్డులు దక్కించుకున్నారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన పేరు megastar Chiranjeevi. Megastar Chiranjeevi IIFA ఉత్సవం 2024 వేడుకల్లో ప్రతిష్టాత్మక outstanding achievement in Indian cinema పురస్కారాన్ని అందుకున్నారు. ఈ అవార్డును స్టార్ హీరోస్ balakrishna, venkatesh చేతుల మీద అందుకున్నారు. ఒకే స్టేజ్ పై ముగ్గురు స్టార్ హీరోలు కనిపించడం కన్నుల పండుగగా అనిపించింది. అప్పుడెప్పుడో స్టేజీలపై ఇలా చూసేవాళ్ళం. ఇలాంటిది ఈ ఈవెంట్లో స్టార్ హీరోలు ఒకే చోట కనిపించడం అందరినీ సంతోషపెట్టింది. ఇక chiru ఈ అవార్డు రావటంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. సినీ పరిశ్రమకు తానెప్పుడు రుణపడి ఉంటానన్నారు. Outstanding achievement in Indian cinema పురస్కారాన్ని chiranjeevi అందుకోగా, అవుట్ స్టాండింగ్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ Indian సినిమాకు గాను ప్రియదర్శన్ అవార్డు స్వీకరించారు. ఇక ఉమెన్ ఆఫ్ the year గా samantha నిలిచారు. గోల్డెన్ లెగసీ award balakrishna సొంతమైంది. ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నారు natural star Nani. Outstanding excellence Kannada award Rishab శెట్టికి అందించారు. ఉత్తమ చిత్రంగా జైలర్ నిలిచింది. ఇక పొన్నియిన్ సెల్వన్ 2 సినిమాకు అవార్డుల పంట పండింది. ఉత్తమ నటుడిగా విక్రమ్, ఉత్తమ నటి ఐశ్వర్యరాయ్, ఉత్తమ దర్శకుడిగా మణిరత్నం, ఉత్తమ సంగీత దర్శకుడిగా ఏఆర్ రెహమాన్, ఉత్తమ సహాయ నటుడిగా జయరాం, ఉత్తమ నేపథ్య గాయకుడిగా చిన్నంజిరు, ఉత్తమ నేపథ్య గాయనిగా శక్తిశ్రీ గోపాలన్లు అందుకున్నారు. ఒకే సినిమా నుంచి ఇంతమంది అవార్డులు అందుకున్నారు. ఇక ఉత్తమ విలన్ telugu కేటగిరీలో దసరా విలన్ షైన్ టామ్కు అవార్డు దక్కింది. ఇక ఉత్తమ విలన్ కన్నడ కేటగిరీలో జగపతి బాబు నిలిచారు. అగ్రతారలంతా ఒకే వేదికపై కనబడటంతో అభిమానులు పండగ చేసుకున్నారు. ఎంతో గ్రాండ్గా జరిగే ఈవెంట్ను లైవ్లో చూసిన వారు సంబరపడిపోయారు. స్టార్ల పర్ఫార్మెన్స్లు అందరి చేత చప్పట్లు కొట్టించాయి.